చాలా హ్యాపీగా ఉంది.
కొంచెం మైక్ దగ్గర పెట్టు.
ఎడ్యుకేషన్ లేకున్నా ఇంత బాగా బిజినెస్ రన్ చేసి బిజినెస్లో ఇంత మంచి సక్సెస్ తీసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ రాజు సారు ఏడ్చినప్పుడు నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఒక ఫ్యామిలీలో రిలేషన్ మనం కరెక్ట్గా ఉంటే ఎంత బాగా బిజినెసే కాదు ఏదైనా మనం చేయగలుగుతామని ఇక్కడ వీళ్ళు నిరూపించారు. అలాగే సారు ఎడ్యుకేషన్ లేకుండా ఇంత మంచి కార్ తీసుకోవడం కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. మిమ్మల్ని చాలామంది ఇన్స్పిరేషన్గా కూడా తీసుకుంటారు. మేడంకి సార్కి కంగ్రాచులేషన్స్, అలాగే పిల్లలకు కూడా కంగ్రాచులేషన్స్. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఫ్యామిలీలో రిలేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం కలిసికట్టుగా ప్రతి పని చేసినప్పుడే ప్రతి దాంట్లో సక్సెస్ వస్తుంది. కాబట్టి అందరూ హ్యాపీగా బిజినెస్ లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.